Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మీకు. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మంచి విధంగా ఉన్నాయి.
3,30,000 చూడు.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు? 1.70. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. పల్లె ఏమైనా సాగులుతున్నాయా ఏమన్నా మలుపులతో? అది అరపలతో ఎడపక్కది, కుడి పక్కది మలుపులు. బాబు నాకు వెళ్ళాలి భరోసా చేయడానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తప్పే.
కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అదే అటుగా.
ఏం సిద్ధంగా ఉన్నారు.
ఇది ఒక కడనే ఇంకా తెచ్చినావు?
నా చేయలేక పడితే.
ఇది ఒక కడనే ఇంకా తెచ్చినావు? మీ నెంబర్ చెప్పండి. 63058601, లాస్ట్ 57. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉన్నాం.
ఏ ఇవిగా.